భూపాలపల్లి నియోజకవర్గ పరిధిలోని దుర్గామాత ఆలయాలను మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, గండ్ర జ్యోతి దంపతులు సందర్శించారు. భూపాలపల్లి జవహర్ నగర్ కాలనీలోని మైన్స్ రెస్క్యూ స్టేషన్ నందు వేంచేసి ఉన్న శ్రీ దుర్గాదేవి ఆలయాన్ని సందర్శించి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సింగరేణి రిటైర్డ్ ఉద్యోగి వెలంగదుల శంకరయ్య, సుజాత దుర్గాదేవికి చేయించిన మకర తోరణంను మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, జ్యోతి దంపతుల చేతుల మీదుగా ఆలయ ప్రధాన అర్చకుల వారికి అందజేశారు. అదేవిధంగా భూపాలపల్లి మంజూర్ నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నిర్వహిస్తున్న దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో పాల్గొని అమ్మవారికి అభిషేకం, అర్చన, చండీ పారాయణం నిర్వహించారు.
ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మరి భూపాలపల్లిలో ఉన్నటువంటి మైన్స్ రెస్క్యూ స్టేషన్లో ఇక్కడ ఉన్నటువంటి అందరు కూడా కార్మికులందరూ కూడా దుర్గామాత ఆలయం ఏర్పాటు చేసుకొని మరి ఇక్కడ దుర్గామాతను ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఆ సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి శంకర్ స్వామి గారు, రిటైర్ సింగరేణి ఎంప్లాయీ గారు, మరి వారు ఇక్కడ అమ్మవారికి కొత్తగా నిర్మించుకున్నటువంటి ఆలయంలో అందరూ కూడా ఎంతో సహాయ సహకారం అందిస్తే మరి ఆలయం ముందుకు పోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు శంకర్ స్వామి గారు మరి అమ్మవారికి మకర తోరణాన్ని వారి సొంత ఖర్చులతోని మరి అమ్మవారికి ఇవ్వడం జరిగింది. మరి చాలా సంతోషం. సృష్టి స్థితి లయకారిణి అయినటువంటి అమ్మవారి ఆలయంలో మరి వారు సమర్పించుకున్నటువంటి ఈ కానుకని ఆ అమ్మవారు వారికి, వారి కుటుంబానికి ఎల్లవేళలా అండగా మరి ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతోని ఇంకా భగవత్ సేవ చేసే కార్యక్రమాన్ని అమ్మవారి కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏది ఏమైనా మరి ఈరోజు నవరాత్రుల్లో ఈ కార్యక్రమంలో మేము కూడా పాల్గొనడం చాలా సంతోషం. మరి భూపాలపల్లిలో సింగరేణి కార్మికులు చాలామంది ఇక్కడ సింగరేణి కార్మికులు ఉండడం, మరి అంతటా కూడా ఈ అమ్మవారి ఆలయాలు నిర్మించుకోవటం సంతోషం. అందరూ కూడా భక్తి భావంతో ఆధ్యాత్మికంగా ముందుకు రావాలి, ఇంకా వస్తున్నారు, ఇంకా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.